ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన వివరాలు రాసేటప్పుడు మీడియా సంయమనం, బాధ్యతతో వ్యవహరించాలని హైకోర్టు సూచించింది. జడ్జిలు, వాళ్ల కుటుంబ సభ్యుల వివరాలు రాయొద్దంటూ ఆదేశాలు జారీ చేసింది. కొన్ని పత్రికల్లో జడ్జి పేరు, మొబైల్ నెంబర్ రాసిన విషయాన్ని హైకోర్టు ఈ సందర్భంగా ప్రస్తావించింది. ఫోన్ ట్యాపింగ్ కేసును హైకోర్టు సుమోటోగా స్వీకరించింది. సీజే ధర్మాసనం మరోసారి దీనిపై విచారణ చేపట్టింది. ఈ కేసులో ప్రతివాదులు ఇప్పటికే కౌంటర్లు దాఖలు చేశారని, ప్రస్తుతానికి ఎలాంటి ఆదేశాలు ఇవ్వటం లేదని ధర్మాసనం పేర్కొంది. ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి రాసేటప్పుడు మీడియా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. గత ప్రభుత్వంలో పలువురు రాజకీయ నేతలతో పాటు పోలీస్ ఉన్నతాధికారుల ఫోన్లు ట్యాపింగ్ అయ్యాయంటూ మీడియాలో కథనాలు వచ్చాయి. మీడియాలో వచ్చిన కథనాలను హైకోర్టు సుమోటోగా స్వీకరించింది. గత విచారణ సందర్భంగా ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసింది. ఈ కేసులో ఇప్పటికే నిందితుల్ని అరెస్ట్ చేశామని నాంపల్లి కోర్టులో అభియోగ పత్రం కూడా దాఖలు చేసినట్లు కౌంటర్లో పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఐపీఎస్ అధికారి శివధర్ రెడ్డితో పాటు పలువురు ఫోన్లు ట్యాపింగ్ అయినట్లు కౌంటర్లో పేర్కొన్నారు. ఎమ్మెల్యేల కొనుగోలు కేసుకు సంబంధించిన నిందితుల ఫోన్లను కూడా ట్యాప్ చేయడంతోనే ఈ వ్యవహారం బయటపడిందని కౌంటర్లో పేర్కొన్నారు. కేంద్రం కౌంటర్ దాఖలు చేయడానికి సమయం కోరటంతో సీజే ధర్మాసనం విచారణను 23వ తేదీకి వాయిదా వేసింది.